కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వివిధ దాతల యొక్క సహాయ సహకారాలతో విజయవాడ ప్రాంతాల్లో సంభవించినటువంటి వరదల నేపథ్యంలో బాధితులు ఆదుకోవడం కోసం కొన్ని నిత్యావసర వస్తువులు వారికి అందించడం కోసం నేడు పంపించడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా వాటి నుంచి 4 వాహనాల్లో ఈరోజు ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాయి. బియ్యం 5 కేజీలు చొప్పున 10 టన్నుల బియ్యం 2000 పొట్లాలుగా ప్యాక్ చేసి క్వాలిటీ బియ్యం 5 కేజీలు చొప్పున 2000 పొట్లాలు, కూరగాయలు 7 టన్నులు 2000 మందికి సరిపడా 4 కేజీలు చొప్పున కూరగాయలు 2000 మందికి అందే విధంగా ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ బాటిల్స్ ఒక 10,000 వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు ఒక 20,000 వాటర్ ప్యాకెట్లు, పాలు ఒక 2,000 ప్యాకెట్స్, సుమారుగా ఒక 10 లక్షల రూపాయలు విలువైనటువంటి వస్తువులు ఈనాడు కొత్తపేట నియోజకవర్గ దాతలు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు, ఇటుకబట్టీల అసోసియేషన్ చొప్పిళ్ళ ఆలమూరు వారు, మడికి కూరగాయల మార్కెట్ వారు, వీరందరి యొక్క సహాయ సహకారాలతో నేడు ఇవి వారికి అందివ్వడానికి తీసుకెళ్తా ఉన్నాం. మరి వరద బాధితులు ఆదుకోవడం అందరి కర్తవ్యం. ఈరోజు ఉదయం మా మనవడు కూడా సత్యాంశ ఒక 1000 రూపాయలు డిక్కీ నుంచి పట్టుకొచ్చి ఇచ్చి ఇలాగా వరద బాధితులకు సహాయంగా పంపించమని నాకు ఆ ఉదయం నేను వస్తుంటే అందివ్వడం జరిగింది. అంటే ఇది అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఎవరి వంతు వారు ఈ బాధితులు ఆదుకోవడం సహకరించవలసిన అవసరం ఉంది. గతంలో కూడా మన ప్రాంతంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తరలి వచ్చి కోనసీమ హరికేను లేదా వరదలు, తుఫాన్లు సంభవించినప్పుడు అనేక మంది ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మన పక్క ప్రాంతం విజయవాడలో జరిగిన ఈ యొక్క వరద ప్రభావం వల్ల దెబ్బతిన్న వారిని ఆదుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ఎవరి వంతు సహాయ సహకారాలు వారు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, త్వరగా ఆ వరద బారిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వార్ ఫుట్స్ మీద యుద్ధ ప్రాతిపదికన అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అక్కడ మోహరింపజేసి పరిస్థితులన్నీ యథాస్థాయికి తేవడం కోసం ఎన్ని విధాల కృషి చేయాలో అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా తీసుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చాయి.
నిజంగా చాలా దారుణమైన సంఘటనలు, మంచినీరు ఫుడ్ కూడా అందకుండా వరద ముంచెత్తింది. దానిని అనేక రకాలుగా డ్రోన్ల ద్వారా కానీ, హెలికాప్టర్ల ద్వారా కానీ, ఎన్డీఆర్ఎఫ్ బృందాల ద్వారా కానీ అన్ని విధాలా కూడా టెక్నాలజీని ఉపయోగించి చంద్రబాబు నాయుడు గారు ఈనాడు వారికి ఉన్న అనుభవం, ఎందుకంటే అనేక సార్లు హుదూద్ కానీ ఎక్కడ దేశంలో వరదలు సంభవించిన చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్తో చేసిన సంఘటన కూడా మనకు తెలుసు. ఆ అనుభవం అంతా ఈనాడు ఒక అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి ఈనాడు మనకు ఉండడం వల్ల విజయవాడ ప్రాంతంలో ఈనాడు ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఈనాడు త్వరితగతిన పరిస్థితులు యథాస్థితికి రావడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. అందరం కూడా భాగస్వాములు కావాలని ఆ వరద బాధితులందరూ కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఈ సహాయాన్ని ఈ రోజు మేము వారికి పంపిస్తూ ఉన్నాం.
చంద్రబాబు నాయుడు.